హాలుమత కురబకుల బాంధవులకు నా నమస్సుమాంజలి. గురువులు, గణాచారులు, గౌళ్ళు, పిన్నపెద్దలు, కోలుకాళ్ళు, యావన్ మంది కుల బాంధవులకి నా నమస్కారాలు. ఇవాళ చిదగొండ వంశీయులైన చిదగొండ నాగేష్ గారు మనతో ఉన్నారు. ఇటకలపల్లయ్య స్వామి వీరముష్టి హతమార్చి కురబ కులానికి ఒక నిజ స్వతంత్రం తెచ్చిన, మన కుల గౌరవానికి, కుల ఉన్నతి, కుల కీర్తికి నిలబడినటువంటి, వెన్నుగా నిలబడినటువంటి ఇటకలపల్లయ్య స్వామి చరిత్రను వారితో అడిగి తెలుసుకుందాం. నమస్కారం బావగారండి.
నమస్కారం. కర్తనపర్తి మా గురువులయ స్వామి శాంతిమూర్తి గారికి నా పాదాభివందనాలు. కట్నేకాల గణాచార్యులకి నమస్కారాలు. ఆలమంత కులానికి, కురవ కులానికి నమస్కారాలు.
బావగారండి, కురబ కులానికి వీరముష్టి అనే ఒక రాక్షసుడు మన కులానికి ఎందుకు వాడు పీడించి మన కులంతో ఎందుకు ఈ విధంగా చేశాడు, దాని గురించి మీ మాటలు ఏం చెప్తారు?
వీరముష్టివాని గురించి కర్ణాటక దేశం ముందు విజయనగర పట్టణం కలదు. ఆ విజయనగర పట్టణంలో మూడు కోట్ల లింగాయతులు గలరు. ఆ మూడు కోట్ల లింగాయతులకి మఠం అనేది ఒక మఠం ఉంది. ఆ మఠానికి అధిపతి బసవేశ్వరుడు.
బసవేశ్వరుడు, ఓకే.
బసవేశ్వరుడు ఆ బసవేశ్వరుడు ఆ లింగాయతంలో ఒక వ్యక్తిని ఎంచుకొని అతను పరమేశ్వర భక్తుడు. అతని నామం చిక్కయ్య.
చిక్కయ్య, ఓకే.
చిక్కయ్య నా నామం.
అతను భక్తికి మెచ్చి అతనికి ఒక బిరుదు ఇచ్చాడు, వీరసైదువు అని ఒక బిరుదు ఇచ్చాడు, వీరసైదువుడు.
ఉమ్, ఉమ్, ఉమ్. వీర సైంధవుడు అని. ఓకే.
అతను ఆ లింగాయతుల్లో ఒక ఉన్నతమైన వ్యక్తి చిక్కయ్య, భక్తుడు వ్యక్తి.
ఉమ్. భక్తుడు భక్తుడు ఉన్నతమైన భక్తుడు. ఉమ్,
అతను శివ ధ్యానం చేసుకుంటాడు పొద్దునుండి సాయంకాలం, ఖాళీ ప్లేస్లో అంతా, ఖాళీ సమయంలో అంతా శివ ధ్యానం చేస్తాడు.
ఉమ్, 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 ఉమ్,
ఆ శివ ధ్యానం చేసేటప్పుడు కొంతమంది
ఉమ్, ఉమ్,
సరిపానుళ్ళు ఆ శివ ధ్యానంలో చేసేటప్పుడు ఆ చిక్కయ్య శిరస్సును ఖండిస్తారు.
ఉమ్, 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 ఉమ్. ఆ ధ్యానాన్ని భంగం చేయాలనే ఉద్దేశంతో శిరస్సు ఖండించినారు. ఉమ్, ఉమ్,
చిక్కయ్య శిరస్సును ఖండిస్తారు. మొండెం భూమి మీద పడి ఆ శిరస్సు కైలాసం వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కైలాసం పోయి పార్వతీ పరమేశ్వరుని ముందర కన్నీళ్లు పెడుతుంది ఆ చిక్కయ్య శిరస్సు.
ఉమ్. ఆ, ఆ, ఆ.
ఆ కన్నీళ్లు పెట్టినప్పుడు పార్వతీ పరమేశ్వరుడు భూలోకంలో చూసి ఏమి జరిగిందని విచారించి, చిక్కయ్య నువ్వు బాధపడద్దు, నీ తల శిరస్సు కొట్టినోడు, నీ తల శిరస్సును కొట్టినవాడు
ఉమ్, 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 ఉమ్,
భూలోకంలో కురవ కులం మందు భిక్షాటన చేస్తూ సొంత స్థావరం లేక సొంత ఆస్తిపాస్తులు లేక కురవకులంలో భిక్షాటన చేస్తూ వాని జీవము గడుచును, ఇది నా శాపం.
ఉమ్, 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 ఉమ్,
పార్వతీ పరమేశ్వరుడు ఒక శాపం పెట్టినారు.
ఉమ్,
అప్పుడు ఆ చిక్కయ్య ఆత్మని పరమేశ్వరుని ఆత్మలోకి కలిపేసుకున్నాడు.
ఉమ్. అంతర్భావం చేసుకున్నాడు.
చేసిన తర్వాత ఈ వీరముష్టివాడు అనేవాడు, ఆ తలశిరసు కొట్టినవాడే ఆ వీరముష్టివాడు.
ఉమ్, ఉమ్, ఆ,
వీరసైదువుని కొట్టినాడు కాబట్టి వీరముష్టివాడు అనే నామం పెట్టి శాపం పెట్టినారు పరమేశ్వరుడు పార్వతీదేవి.
ఓకే ఓకే. ఆ, ఆ, ఓకే ఓకే ఓకే. ఆ, ఆ,
పెట్టిన తర్వాత ఈ కురవకులం అంతటిను భిక్షాటన చేస్తూ జీవనం గడుపుతుండేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఎన్ని నాళ్ళని ఈ కురవకులంలో భిక్షాటన చేయాలి, ఈ కురవకులాన్ని ఎట్లయితే నేను హింస చేయాలి అనే ఒక భావన కలిగి శక్తి పూజలు చేసి శక్తి పంపులు సంపాదిస్తాడు.
ఉమ్, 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 ఉమ్,
మంత్ర పూజలు చేసి మంత్రకట్టలు సంపాదిస్తాడు.
ఉమ్, ఉమ్,
ఆ శక్తి పూజలతో ఆ మంత్ర కట్టలతో ఈ కురవ కులాన్ని వశపరుచుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కురవ కులాన్ని వశపరుచుకొని కురవ కులంలో ఏ కార్యం చేసినా కూడా పన్ను కట్టాల.
ఉమ్, ఉమ్. ఓనా వానికి.
ఒక లగ్నం చేసిన పన్ను కట్టాల.
ఉమ్, ఆ,
ఒక గొర్రెల మంద అభివృద్ధి అయినా పన్ను కట్టాల.
ఆ, ఆ, ఉమ్,
ఒక పంట వేసిన కంతు ఒక పంట వేసిన సుంకం కట్టాల.
ఆ, సుంకం ఆ, సుంకం కట్టాలా?
ఉమ్,
ఏ కార్యము చేసినా సుంకము కట్టాల.
ఉమ్,
అలాగా ఆ కూలినాలి చేసుకున్న కులంలో ఈ సుంకం కట్టాలంటే కురవ కులానికి చేత కాక నానా హింసలు పడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సుంకం కట్టని ఎడల నానా విధములు హింసించి ప్రాణాలు తీసే అంతటోడు వీరముష్టివాడు.
ఉమ్, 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 ఉమ్,
ఈ కురవ కులాన్ని అంతటికీ శిస్తులు వసూలు చేసేదానికి ఈ కురవ కులంలోనే నారాయణపురి గజపట్నం అని ఒక పెద్ద పట్నం.
ఉమ్, ఆహా, ఆ, ఆహా, ఉమ్, ఉమ్,
ఆ పట్నంలో వీరనారాయణ స్వామి అనే ఒక నామం కలదు ఒక వ్యక్తికి.
ఉమ్,
ఈ కురవ కులంలో అంతటికి వసూలు చేసి వీరముష్టివానికి అప్పజెపుతాడు.
ఉమ్, ఆ పన్నులన్నీ తీసుకొచ్చి వసూలు చేసుకొచ్చి వానికి అప్పచెప్పాలి.
వీరముష్టివానికి అప్పజెపుతాడు.
అప్పచెప్పాలా?
అప్పచెప్పు.
ఇంత దుర్మార్గమైన పాలన నుంచి కురబ కులాన్ని కాపాడడానికి వీరదేవుడు ఎక్కడ జన్మించాడు? ఆయన జన్మ వృత్తాంతం ఎలా జరిగింది?
నారాయణపుర గజపట్నం.
ఉమ్,
నారాయణపుర గజపట్నంలో నారాయణ స్వామి.
ఉమ్,
నారాయణ స్వామికి సుగుణ శీలవతి అను ఒక చెల్లెలి కలదు.
ఉమ్, ఉమ్,
ఆమె పరమేశ్వరుని భక్తురాలు, ప్రియ భక్తురాలు.
ఉమ్, ఉమ్,
ఆమెకి పెళ్లి వయసు వచ్చిన తర్వాత నారాయణ స్వామి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఒక వ్యక్తిని వెతికి, భరమదేవుడు అనే వ్యక్తిని వెతికి, అతను శివభక్తుడు.
ఉమ్, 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 ఉమ్,
ఆ భరమదేవునికి సూరమ్మకి బ్రహ్మముహూర్తంలో ఒక మంచి రో- దినం రోజు లగ్నం చేస్తాడు.
ఉమ్, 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 ఉమ్,
ఆ లగ్నం చేసిన తర్వాత
ఉమ్,
ఓ ఏడాదికి గ్రామాలకి పన్ను వసూలు చేయడానికి పోయిన సమయం చూసి ఆ భార్య భర్త ఇల్లు శుద్ధిపరచుకొని, ఆ, భరమన్న సూరమ్మ భార్య భర్త అన్న లే అన్న లేని సమయం చూసి ఇల్లు శుద్ధిపరచుకొని కాయి కర్పూరం అన్ని తీసుకొని ఏట్లేకి పోయి ఏటి స్నానం చేసి, నిష్టగా ఏటి స్నానం చేసి మరవతో నీళ్లు తీసుకొని లింగానికి అభిషేకం చేసి స్వామికి పూజలు పెట్టి మళ్ళా ఎత్తుకు ఎత్తు పదకొండు పూజలు పెడుతుంది భార్యాభర్త.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. భరమన్న సూరమ్మ. ఉమ్, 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 ఉమ్. ఉమ్,
ఇప్పుడు పెట్టిన పూజ తీసేసి మళ్ళా స్నానం ఏటి స్నానం చేసి మరొతో నీళ్లు తెచ్చి అభిషేకం చేసి మళ్ళా పూజ పెడుతుంది.
ఉమ్, ఉమ్,
అప్పుడప్పుడే విడిగిన సన్న మల్లెల పువ్వులతో పూజ పెడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పొద్దు పుట్టినప్పటి నుంచి పొద్దు మునిగే లోపల ఎత్తుకెత్తు పదకొండు పూజలు పెడుతుంది సూరమ్మ భరమన్న.
ఉమ్, ఉమ్. భరమన్న, ఆ.
అట్లా పెట్టి కురవ కులం బాధపడుతుంది అనగా వీరముష్టి వాని చేత బాధపడుతుండేది చూసి తట్టుకోలేక పరమేశ్వరుని ఒక వరం అడుగుదామని ఒంటికాలు తపస్సు చేస్తుంది సూరమ్మ.
ఉమ్, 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 ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక దినము, రెండు దినములు, మూడు దినములు తపస్సు చేస్తుంది. సూరమ్మ, ప్రాణత్యాగం ఎందుకు చేస్తున్నావమ్మా అంటే, నాయన ఈ భూలోకంలో ఏ కులము చూసినా బాగా ఉంది, ఈ కురవ కులము చాలా అతలావితలం అయిపోతుంది, అంతరించిపోతుంది అని పరమేశ్వరునికి గోడు విన్నపము చెప్పుకుంటుంది సూరమ్మ. సూరమ్మ భరమన్న వీరముష్టివాడు విజయనగర పట్టణంలో వీరముష్టివాడు గలడు. ఆ వీరముష్టివాడు ఈ కులాన్ని సర్వనాశనం చేస్తున్నాడు. ఇలాగే ఉంటే ఈ కులమంతా అంతరించిపోతుంది పరమేశ్వర, ఈ కులాన్ని కాపాడే మార్గమే లేదా నాయన పరమేశ్వర అని వేడుకుంటుంది సూరమ్మకి. ఆ పరమేశ్వరుడు ఏమని వరమిస్తాడంటే, అమ్మా సూరమ్మ, వీరముష్టివాణ్ణి సంహరించేకి నేను నీ గర్భాన జన్మిస్తాను, వీరదేవుడు అనే నామంతో నేను జన్మిస్తాను. ఈ వీరముష్టివాడు మీ అన్న నారాయణ స్వామి, వీళ్ళు వీళ్ళ కంట పడకోకుండా పుట్టిన పురుడు ఆరగనే నేను కారని నడివి చేరతాను అని పరమేశ్వరుడు సూరమ్మకి వరం ఇస్తాడు.
వరం ఇచ్చాడు. వరం ఇచ్చి ఆ విధంగా జన్మించిన
జన్మించినాడు. సరే తండ్రి, నువ్వు నా కొడుకు ఆలనా పాలన నా చేతిలో లేకున్నా వీరముష్టివాణ్ణి సంహరించే వీరుడైతే చాలు చాలు అని ఆమె సెలవు తీసుకుంటుంది.
చాలు
పరమేశ్వరుడు వరం ఇచ్చి మాయమైపోతాడు.
అందుకే కదా నేటికి భరమన్న సూరమ్మ అని మనం నేటికి తలుచుకుంటున్నాం తల్లి మరి శివుని వరంతో ఈరదేవునికి కుందిలిగడ్డ దేశానికి పొమ్మని చెప్పి అక్కడ చిదగొండ వంశంలో ఉన్న బాలుణ్ణి ఎంచుకోమని చెప్పి పంపించిన ఆ చిదగొండ వారి వంశం నుంచి మీరు ఎలా వచ్చారు?
సూరమ్మ.
నాగన్న, చిదగొండ నాగన్న, పెద్ద నాగన్న, చిన్న నాగన్న ఎలా వచ్చారు? వాళ్ళ కథ ఏంటి?
చిదగొండ నాగన్న పసలూరు గ్రామం అని ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో చిదగొండ నాగన్న, చిదగొండ నాగమ్మ భార్యాభర్తలు గలరు.
ఓకే.
గౌనుతనం గలదు, రొడ్డితనం గలదు, ఆవులు గలవు, గాడిదెద్దులు గలవు, గొర్రెల మందలు గలవు. పసలూరు గ్రామంలో ఒక తట్టు భూములు గలవు.
బాగున్నోళ్ళు
ఉన్నోళ్ళు, సోకారులు ఉన్నోళ్ళు, శివభక్తులు. సంతానం లేని చింత ఉంది భార్యకి భర్తకి. ఒకరోజు పరమేశ్వరుడు ఆ పెదనాగన్న చిన్నాగన్న పుట్టినారు. పుట్టిన ఏడాదికి పెద్ద కరువు వస్తుంది. ఆ పెద్ద కరువులో సిదగొండ నాగన్న ధనము ధాన్యము ప్రజలకు పంచిపెడతాడు. పంచిపెట్టిన తర్వాత తల్లిదండ్రి చనిపోతారు. పెదనాగన్నకి చిన్నాగన్నకి తల్లిదండ్రి చనిపోతారు పెద్ద కరువులో. ఏడేళ్ళ కరువులో తల్లిదండ్రి ధనము ధాన్యము అంతా సర్వం లేకోకుండా వెళ్ళిపోతుంది. లేని ఎడల భక్తి రూపకంగా పిల్లలు సాకంగా పెంచంగా, గ్రామస్తులు సాకంగా పెంచంగా పన్నెండేళ్ళు బాలుళ్ళు అవుతారు పెదనాగన్న చిన్నాగన్న. ఆ పెదనాగన్న చిన్నాగన్న ఆలోచన చేసి, నాయన గ్రామంలో ఒక అమ్మిల్లో మనం ముద్రము తాగాలంటే మనకి సాలదు, నువ్వు దక్షిణ పాటకు పో, నేను తూర్పు పాటకు పోతాను అని అన్నదమ్ములు మాట్లాడుకున్న తర్వాత ఒకనొక దినం రోజు తమ్ముడు దక్షిణ పాటకు వెళ్ళిపోయినాడు. పెనుగొండపేటలో కత్తి కొలువుకుండెను. పెదనాగన్న తూర్పు భాగానికి పోయి కుందిలిగడ్డ దేశంలో గుర్లావులు కాసుకుంటా జీవనం గడుపుతున్నాను. ఆ ఒక రోజు పరమేశ్వరుడు స్వప్నంలోకి వచ్చి, నాయన సిదగొండ నాగన్న, వీరదేవుడు అనే సూరమ్మ సూరమ్మ భరమన్న గర్భాన జన్మించిన వీరదేవుడు వీరముష్టి వాడిని సంహరించే దానికోసం అవతరించాను, నేనే నేనే అవతరించిన ఆ వీరదేవుడు నీ దగ్గరికి వచ్చి నీ సాయం కోరి విజయనగర పట్టణానికి యుద్ధానికి పోదామని అంటాడు.
చెప్పినాడు
చెప్పినాడు. వీరదేవుడు వస్తాడు, ఆ వీరదేవుని ఎంట నువ్వు పోనాయన, ఆయనకి మంచి చెడ్డ సేవలు చేసుకుంటా విజయనగర పట్టణంలో విద్యం విజయవంతంగా చేయండి, కురకులాన్ని కాపాడండి అని చెప్తాడు పరమేశ్వరుడు. ఆ మాట చెప్పి మాయమైపోతానే ఈ చిదగొండ నాగన్న గొర్రెలావులు కాసుకుంటే వీరదేవుని కోసం రాకకై వేచి చూస్తున్నాడు. ఒక దినం నోడు వీరదేవుడు నాగన్న దగ్గరికి రానే వచ్చాడు. ఎవరు నాయనా నువ్వంటే, నేను సూరమ్మ బ్రహ్మణ గర్భాన జన్మించిన వీరదేవుని నాగన్న అంటాడు. స్వామి నమస్కారం నమస్కారం అని చెప్పి సనప కమ్మిడి జమ్మివృక్షం కింద సనప కమ్మిడి వేసి గొర్రెలావులు పాలు, ఆవు పాలు, గొర్రెలావులు పాలు పిండి మరవలేకి స్వామివారికి ప్రసాదముగా ఇస్తాడు అన్నాడు. నాగన్న ఇచ్చిన పాలు తాగిన తర్వాత, నాయన సిదగొండ నాగన్న, మనం విద్య మార్గముకు పోవాలా, మనకి సమయం లేదు, కురకులం అంతా అతలామితలం అయిపోతుంది, బచ్చిన గురము భూచక్ర గొడుగు చేపించుకోని ఆయన మనకి రాబోయే కాలానికి ఉపయోగపడుతుంది అని చెప్పి నాగన్నతో బచ్చిన గురము భూచక్ర గొడుగు చేపించుకొని ఇప్పుడు వీరదేవుడు చిదగొండ నాగన్న ఆ గుర్రాన్ని ఎత్తుకొని వచ్చి ఒక అనంతపురానికి దక్షిణ సమీపంలో ఒక మాని కింద పెట్టుకొని ఏడు రాళ్లతో ఏడు వరుసలతో గుడి నిర్మాణం చేసి, నాగన్న నేను వీటి నుంచి ఇటుకలపల్లయ్య అనే నామంతో పిలువబడును, ఈ బచ్చిన గుర్రం నాకు బరువు సాలదు, పెనుగొండపేటలో కంచుగుర్రం ఉంది, తీసుకొని రా నాయన అంటే అప్పుడు సిదగొండ నాగన్న పెనుగొండపేటకు పోయి ఆడ అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఆ కంచుగుర్రాన్ని ఎత్తుకొని ఆ పెనుగొండ రాయల వారితో సెలవు తీసుకొని కంచుగుర్రాన్ని ఎత్తుకొని
చిదగొండ నాగన్న కత్తి నాగన్న ఇద్దరు కలిసి
అన్నదమ్ములు అన్నదమ్ములు అప్పుడు ఆ అన్నదమ్ములు ఇద్దరు కంచుగుర్రాన్ని తీసుకొని బుక్కపట్నం వచ్చి ఆ బుక్కపట్నం సౌడమ్మతో ఆ సెలవులు తీసుకొని బుక్కపట్నం సౌడమ్మ మేఘరథములు దేవనార్తులు ఇచ్చి వీరదేవునికి సిదగొండ నాగన్న పెద్ద నాగన్నకి చిన్ననాగన్నకి దేవనార్తులు ఇచ్చి పంపిస్తుంది. ఆ సిదగొండ నాగన్న ఆ కంచుగుర్రాన్ని ఎత్తుకొని వచ్చిన తర్వాత ఆడ గుర్రాన్ని పెట్టుకొని ఆ గుళ్ళో పెట్టుకొని గుర్రాన్ని ఇటుకలపల్లి అయిన నామం పిలువబడింది కదా, ఆ గ్రామం రాబోయే కాలంలో డిగ్లీపల్లి అనే గ్రామం అభివృద్ధి అవుతుంది.